హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome back to Shama cooking and vlogs. అందరు ఎట్లున్నారు ఫ్రెండ్స్? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తు ఉన్నాం. మీరు అందరు కూడా మంచిగా ఉండాలని ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాం. సో ఇక్కడైతే చూడండి, వీళ్ళిద్దరు ఏదో చేస్తున్నారు. ఏం చేస్తున్నారు?
ఏం లేదు, ఇక పచ్చడి చేస్తున్నా. పెద్ద ఏమైందంటే అన్నం తినబుద్ధి అయితే సరేరా మంచిగా ఒక పచ్చడి అయితే నూరుకుందాం, పుల్ల పుల్లగా ఘాటు ఘాటుగా అయితే నాకు కూడా అట్లనే ఉందని చెప్పింది. సరేలే ఇక పోదామని వచ్చిన. ఇక
ఏం పచ్చడి?
ఒట్టి చింత
చింతపండు వేసి పచ్చడి నూరుకుంటాం, మంచిగా ఉంటుంది, పుల్ల పుల్లగా.
మంచిగా ఉంటుందా?
పుల్ల పుల్లగా అన్నం
నాకు జ్వరం వచ్చి తినబుద్ధి కావట్లేదు, చేత కాదు.
అస్సలు చేతనైతలేదు ఇక. సరేలే
ఆహా, జ్వరం వచ్చినప్పుడు నోరు బాగాలేనప్పుడు ఇలా చేసుకుంటే మంచిగా ఉంటుందేమో.
మంచిగా ఉంటుంది.
ఇప్పుడైతే కొంచెం బెటరే ఉంది మదర్కి.
కొద్దిగా బాగుంది ఫ్రెండ్స్ ఇవాళ, కానీ అన్నం పోవట్లేదు అసలు.
అందుకోసమే ఇంకా పెద్దమ్మ వచ్చి ఇట్లాంటప్పుడు నోరు బాగుండదు, పుల్ల పుల్లగా చింతపండు పచ్చడి చేస్తా అని
గడ్డి గడ్డి తిన్నట్టుంది అన్నం తింటుంటే.
చేస్తా
చెప్తే ఇంకా ఇద్దరు చేసుకుంటున్నారు.
పుల్ల పుల్లగా ఉంటుంది, మంచిగా ఉంటుంది.
మంచిగా ఉంటుంది.
ఏం చేస్తున్నావు?
జీలకర్ర వేయించుకుంటున్నా, జీలకర్ర ధనియాలు
ఎంతెంత తీసుకున్నావు?
ఒక 1 స్పూన్ 1 స్పూన్ మంచిగా ఫ్రై చేసుకుందాం.
తిన్నరా ఇద్దరు అన్నము?
తిన్నాం తిన్నాం కానీ పచ్చడి ఉంటే మళ్ళీ పోగాని
అన్నం పోతలేదని పచ్చడి చేసుకుంటున్నాం. ఇక తిన్నామని
పచ్చడి అయితే మళ్ళీ పోతుంది. గోకరకాయలు తినాలని ఇలా తీసుకొని వండుకున్నా,
పోయిందా?
ఏం పోయింది కానీ మళ్ళీ ఇది పాప ఇది దీన్ని చూసాలకే పానం గుంజుతుంది.
గోకరకాయ చిక్కుడుకాయ అయితే ఏం పోద్ది, పోదు అసలు.
గుంజిందా?
పచ్చడి అయితే తిందును అనిపిస్తుంది.
వేయించుకున్నావా?
ఇగో మంచిగా ఫ్రై అయిపోయింది.
మంచిగా ఏంపిన
నెక్స్ట్ ఏం చేస్తున్నావు?
నెక్స్ట్ కొద్ది నూనె అక్క
నూనె ఎందుకు?
1 స్పూన్ వేసుకుందాం.
జర్ర కొద్దిగా
కొద్దిగా వేసుకొని
నూరుకుంటే
ఎండుమిర్చి. ఇంకా మనం కారం తినేదాన్ని బట్టి తీసుకోవాలి.
కారం తినేదాన్ని బట్టి
పెద్దమ్మ అయితే ఇంక ఎప్పుడెప్పుడు పచ్చడి అయిద్దని చూస్తుంది. ఇంకా
చూస్తున్నా.
ఇక రోల్ నాకే రోజు వచ్చింది ఇవాళ.
రోలు నాకే రోజు,
చాలా రోజులు అయింది కదా ఇవాళ.
రోలు నాకేది వచ్చిందా?
కొద్దిగా పర్వాలేదు ఫ్రెండ్స్, ప్రాణం అయితే బాగానే ఉంది ఇవాళ, కానీ అన్నం పోతలేదు.
నేనైతే ఇది చేస్తున్నా, నేనైతే నవ్విస్తున్నా కానీ
అసలు ఏం లేదు. ఇక మా అక్క ఇంటికి వచ్చేసరికి ఇక ఏం లేదు,
మంచిగా ముచ్చట్లు పెట్టుకున్నది. ఇంకా ఇద్దరు ఒక 2 గంట కూర్చున్నారో గంట
గంట పట్టి
ముచ్చట్లు పెట్టినా, మేము ముచ్చట్లు పెడతాం.
ఇంక ముచ్చట్లు పెట్టుకొని రా ఇంకా పచ్చడి చేసుకుందాం అంటే
ఇక్కడిది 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 ఇక వచ్చినాం,
వచ్చి చేసుకుంటుండ్రు. ఇంకా
చేసుకుంటున్నాం. మళ్ళీ
ఏదో ఇంత తినొచ్చులే, అన్నము పోతలేదు అస్సలు.
మరి నువ్వు మంచిగా పుల్లకు పుల్లకు చేసుకుంటావు, పుల్లని తినటోళ్ళు మాకేం చేస్తావు?
ఇక ఒక్క పూటకు సర్దుకోవాలి అందరు. ఇక
చదువుకోవాలి. చదువుకుని కన్నా తినే
వామ్మో! ఇక్కడైతే చూడండి మిర్చి అయితే మంచిగా ఫ్రై చేసుకుంటుండ్రు.
అదే కొన్ని అచ్చపచ్చ మిర్చి,
నూనెలు వేసుకుని చూడండి ఎంత మంచిగా కాలినాయి.
ఆహా
పచ్చిమిరపకాయలు
తీసేద్దాం ఇక.
తీసే ఇంకా.
ఇక తీసి తీసి
వేస్తావా ఇల్లు వేస్తావా అందులో?
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, చింతపండు అయితే నీళ్ళల్లో వేసుకొని నానబెట్టుకున్నారు.
చింతపండు
ఇదైతే మనకు పులుసులా పిండుకోవాల్సింది ఏం లేదు, ఇట్లనే వేసుకొని దంచుకోవాలి.
ఏం లేదు, అట్లనే దంచేది.
అంతే. పోదామా?
సో కొంచెం అయితే నీళ్ళల్లో వేసి పెట్టుకున్నారు.
పోదాం పైగా రోడ్ దగ్గర.
అయిపోయి
ఇద్దరు అయితే చూడండి, ఇంకా వీళ్ళ ఫేవరెట్ స్పాట్కి అయితే వచ్చిండ్రు రోకల దగ్గరికి. ముందే మంచి కడిగి పెట్టుకున్నారు.
పెద్దమ్మ కడిగి పెట్టిందిగా.
కడిగినాలే కడిగినాలే.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్,
ఉప్పు వేద్దాం.
ఉప్పు
ఎవరికన్నా
కొంచెం ఉప్పు అయితే వేసుకున్నారు. తర్వాత మళ్ళీ చూసి వేసుకుంటారు.
వేసుకో, ఎమ్మటే అయిపోద్ది. మిక్సీలో కూడా వేసుకోవచ్చు కానీ ఇక ఏమో రోట్లోనే వేసుకుందామని, రుచి ఉండదని ఇక.
మిక్సీ వద్దులే, కూర్చుంటాం. మిక్సీలో మిక్సీ ఎట్లా మిక్సీలో
ఇంకా నూనె వేసి వేయించిండ్రుగా ఎండుమిర్చి, మంచిగానే ఉంటుంది
మంచిగా ఉంటుంది.
ఘాటు ఘాటుగా. చెట్లు చూడండి ఫ్రెండ్స్, గాలి అయితే మంచిగా వస్తుంది.
ఇద్దరికి మంచి జ్వరం వచ్చిందని చేసుకుని తినండి. ఎన్ని రోజులు పండుకుంటారు ఫ్రెండ్స్?
ఇంకా అప్పుడే చూడండి, అప్పుడే అయిపోయినాయిగా.
అయిపోయింది.
అయిపోతానే
ఎల్లిపాయలైనా తర్వాత
పెద్దమ్మ ఊకే చట్నీ గురించి అన్నిసార్లు చెప్తుంటే నాకు నోరు ఊరుతుంది, ఈడ నీళ్ళు ఊరుతున్నాయి నోట్ల.
ఊరుతాయి ఊరుతాయి.
తిందాని ఊడుకుంటాను వండుకుందాని చేసుకొని తిందాన్ని మా పడికి
ఆ కారం చూడు ఎట్లుంది చూడు, కారం బాగుంటుంది.
మా పడి చట్నీ తిందాన్ని.
అప్పట్లో ఎవరు వేసుకోలేదు, బాగుంటుంది.
వేడి వేడి అన్నంలో మంచిగా ఉంటుంది.
అప్పట్లో పల్లీలు గిల్లీలు ఎవ్వరు వేయలేదు అసలు.
ఎవరు చింతపండు వేసి ఉల్లిగడ్డ వేసి
అవును,
అంతే ఇక దంచుకోవడం.
దంచుకోవడమే.
దంచి దంచి
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఎల్లిపాయలు వేసుకుంటున్నారు. ఇప్పుడు మనం ఏవేవో వంటలు గింటలు అంటున్నాం కానీ అప్పట్లో ఇట్టనే గొడ్డు కారంతో కూడా ఏమంటారు,
ఇటనే చేసేది తినేది. దొడ్డు కారంతో తినేది.
ఇంత
కారం చిప్పడి
చిప్పడు అన్నం తినేటోళ్ళు.
ఇప్పుడు కాదు,
చిప్పడి నూరేది మా మందల.
ఇప్పుడు ఏదో ఆదాని ఈదాని
ఇప్పుడు ఏముంది. అప్పుడు మీ నాన్నమ్మ ఏం చేసేది? పండు మిర్చి పొలాలు వస్తున్నాయంటే కర్ణకాయ పచ్చడి, నిమ్మకాయ పచ్చడి, మామిడికాయ జాడీలు జాడీలు వేసి
నిమ్మకాయ మామిడికాయ పచ్చడ, మామిడికాయ పచ్చడి, ఇంత మామిడికాయ పచ్చడ
ఇక పొలం పనులకు పోయేటప్పుడు వేసుకుపోవడానికి
ఇంత అన్నం వండడం, ఇంత గిన్నెకు కత్తాం,
అదింత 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 వేసుకొని చేయాలల్లా తినేది.
పోయి తినేటోళ్ళు.
మంచిగా ఉంటుంది.
అయితే అప్పుడు తిని కూర్చోవాల మేమైతే.
అసలు వాసన అయితే కమ్మగా వస్తుంది. ఇదైతే వేడి వేడి అన్నంలో తినటానికి నేను పక్కన పెట్టుకున్నా.
కమ్మగా వద్దు వద్దన్నారు, స్టార్ట్ చేసిండు ఇక.
ఇదో చింతపండు
ఇక్కడైతే చూడండి చింతపండు వేసుకున్నారు.
ఇట్లా గుమగుమలాడిపోతుంది,
ఇంకా ఈరోజు ఇద్దరు తింటారమ్మా అన్నము,
మంచిగా బాగుండదు, చేస్తే బాగానే ఉంటుంది అన్నీ.
ఆకలి కొట్టుకుంటుంది. మరి 3-4 రోజులు అన్నం సరిగ్గా తినక ఫ్రెండ్స్, ఏం అసలు ఎప్పుడు తిన్నానో నాకు గుర్తే లేదు అసలు. 4 రోజులు అయింది అన్నం కడుపు నిండా లేదు అసలు.
ఈరోజు తింటావులే.
తినాలి, గట్టిగా ఉండాలి అన్నట్టు అంటారు కదా.
తినాలి మరి.
ఇంకా నువ్వు కూడా తింటావు, పెద్దమ్మ కూడా తింటుంది ఈరోజు.
జరగ జరగ.
చింతపండు వేసుకున్నాం కాబట్టి కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి, పుల్లగా ఉంటుంది కాబట్టి.
వేసుకోవాలి, పుల్లగా ఉంటుందిగా.
మనకు జ్వరం వచ్చినప్పుడు, నోరు బాగాలేనప్పుడు ఇలా చేసుకుంటే మంచిగా ఉంటుందా?
మంచిగా ఉంటుంది.
సో చూడండి ఫ్రెండ్స్, మిగిలిన ఎల్లిపాయలు అయితే లాస్ట్ ఫైనల్ వేసుకుంటున్నారు. టేస్ట్ చూసిన అబ్బబ్బబ్బో అసలు షేక్ షేక్ అయిపోయినా నేను.
ఏమైంది? షేక్ షేక్ అంటే
పుల్లగా ఉంటుంది ఏమో అనుకున్నా కానీ వేడి వేడి అన్నం వేసుకొని తింటే
పుల్లగా ఏముండదు.
వేరే లెవెల్ ఉంది.
పుల్లగా
లేదు లేదు, అసలు బ్రహ్మాండంగా ఉందమ్మా.
ఇప్పుడు చూడు మీ పెద్దమ్మ ముఖం చూడు.
అసలు చికెన్ మటన్ ఏది పనికి రాదు. ఏమైంది పెద్దమ్మ, మాటలు రావట్లే?
నా జాగుతున్నా ఇక.
నా జ్వరం మొత్తం
నా జ్వరం అంతా పోయింది.
పెద్దమ్మ కదా అసలు మాటలు రావట్లే.
అసలు అట్లుంది నిజంగా.
నిజంగా ఫ్రెండ్ మంచిగా ఉంది.
మంచిగా
ఎర్ర కలిపి తింటా ఇవాళ, ముద్దలు ముద్దలు తింటా.
బాబ్బా వేడి వేడి అన్నం వేసుకొని తింటే
వేడి వేడి అన్నం ఒక గిలాసుడు అంతా వండి నీ అమ్మ సర్ది గిర్ది అంతా ఊడబిక్కొని ఊరికాలి.
రోట్లో తిన్నామా? ఇక రేపటి నుంచి లేవాలి.
దయ్యం పోయినట్టు రేపటి నుంచి లేవాలి.
దయ్యం పట్టింది అన్నట్టు అయినాం ఇద్దరం అయితే.
మంచిగా ఉంది.
దయ్యం పోయినట్టు అయింది.
ఏందో మరి అసలు. మంచిగా వచ్చింది, మంచిగా వచ్చింది.
కలర్ చూడండి ఎంత మంచిగా వచ్చింది, ఎర్రగా.
పోపు వేసుకుంటున్నాం కొన్ని ఆవాలు.
వేసుకున్నాను
బస్ బస్. ఇక్కడైతే కొన్ని ఆవాలు వేసుకున్నారు, కరివేపాకు,
గడ్డ మిక్చర్లో
ఇక అసలు
ఎండుమిర్చి.
అన్నం పోతలేదు, ఏమైందో అంతగానంగా మరి.
కళ్ళు చూపిస్తూనే అన్నం పోదు. రుచి తలగాలి నాలుకేకు.
నా మొత్తం అది గడ్డి గడ్డిగా ఉంది.
రుచి తలిగితే గడ్డి గడ్డిగా ఉంది.
నాలుగు అసలు అన్నం వేస్తే వామిటింగ్ వస్తుంది.
పెద్దమ్మ చెప్పినట్టు రుచి తగిలితే ఇంకా మళ్ళీ అన్నం తినడం స్టార్ట్ అయిద్ది.
స్టార్ట్ అయింది అప్పుడు ఇంటి
స్టార్ట్ అయింది.
ఇప్పుడు ఈ పచ్చడితో రుచి తగులుద్దిలే. ఇంకా
తగలాలి కూడా అమ్మా, చాలా మీది ఓపిక.
పోపు అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇగో చూడండి పచ్చడి అయితే వేసుకున్నారు.
వేస్తున్నా.
చూడండి ఫ్రెండ్స్,
మంచిగా
గుమ గుమ వాసలు అయితే అసలు ఎప్పుడెప్పుడు అన్నం వండుకుని ఎప్పుడెప్పుడు తినాలని చూస్తున్నా నేనైతే.
మంచిగా
మంచిగా ఉంది, మంచిగా గుమగుమలాడిపోతుంది.
అదేనా?
ఇది ఒక సర్ప్రైజ్.
ముందే ప్లానింగ్తో వచ్చింది, ఇక అన్నం కూడా పెట్టుకుని వచ్చింది. ఇంకా వీళ్ళు చూడండి, పచ్చడి రెడీ అయిపోయింది, చింతపండు పచ్చడి.
కాలిపోతుంది, కాలిపోతుంది.
పచ్చడి కాలిపోతుంది.
ఇద్దరు లాగిస్తున్నారు ఇంకా.
ఇది మీకోసం.
వాళ్ళు రారు, తినరు, నేనే తినేస్తున్నా చేతు. నేను తినేస్తున్నా, వాళ్ళు రారు, తినరు. ఎందుకు వేస్ట్?
మీరిద్దరే తినే.
నూరుకున్నా మంచిగా తినేస్తున్నా.
ఇట్లాంటి పచ్చడి దొరుకుద్దా వాళ్ళకి అసలు?
అబ్బా.
సో ఇద్దరు అయితే లాగిచ్చేస్తున్నారు. ఎట్లుంది పెద్దమ్మ పచ్చడి?
అన్నం మరింత వండుకుంటా.
ఈరోజా? పుల్ల పుల్లగా
అంటమ్మ.
అసలు మస్తుంది.
నాదైతే
మా మరిదంట ఇది చేస్తాడంట, మంచి తినొచ్చు ఉడుకుడుకు అన్నం.
ఈరోజు అస్సలు తినరు నాన్న. వీళ్ళిద్దరైతే చింతపండు పచ్చడి అయితే చేసుకొని తినేసిండ్రు కూడా, తినేస్తున్నాం కాదు. సో మనకు జ్వరం వచ్చినప్పుడు, నోరు బాగాలేనప్పుడు అసలు ఏది తిన్నా అసలు తినాలనిపించదు. అలాంటప్పుడు ఇలాంటి పుల్ల పుల్లగా ఘాటు ఘాటుగా పచ్చడి చేసుకొని తింటే కేజీ అన్నం తినొచ్చు.
నేనైతే లాగేస్తా ఇవాళ.
ఈరోజు అయితే పెద్దమ్మ కొంచెం ఎక్కువనే వండుకొని తింటదంట.
వండుకొని కొద్ది మెత్త మెత్తగా అన్నం ఇంకా లాగేస్తా.
తిన్నావుగా రెండు ముద్దలు.
మంచిగా ఉంది.
మంచిగుందా?
అసలు అచ్చ వస్తుంది.
మస్తుంది. సో ఇక్కడనే వీడియో అయితే ఎండ్ చేస్తున్నా ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే మంచి మంచి వీడియోస్ అయితే మేము ముందుకు వస్తాం. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye friends.
Bye అండి.